అందరికీ నమస్కారం. మహాభారత యుద్ధం గురించి తెలియని వారంటూ ఉండరు. ఆ యుద్ధంలో అశ్వత్థామ హతహ కుంజరహ అనే మాట వినే ఉంటారు. కానీ ఈ మాట యొక్క అర్థం ఏమిటి, ఈ మాటను ఏ సందర్భంలో వాడారు, ఈ మాటను వాడడం వలన ఏమి జరిగింది అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేసి షేర్ చేయండి. ఇలా చేయడం వలన మన హిందూ పురాణ కథలు వాటి యొక్క పవిత్రతను మరెందరో మందికి దగ్గర చేసినట్లు అవుతుంది. ఇక విషయానికి వస్తే, మహాభారతంలో పాండవుల గురువైన ద్రోణాచార్యుల వారు పరమశివునితో సమానమైన ధైర్యం ఉన్న కొడుకును పొందాలనే ఉద్దేశంతో పరమశివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాల పాటు కఠోరమైన తపస్సును ఆచరిస్తారు. ఇక ద్రోణుడి తపస్సుకు మెచ్చిన శివుడు అతన్ని అనుగ్రహిస్తాడు. ద్రోణాచార్యులు కృపి దంపతులకు అశ్వత్థామ జన్మిస్తాడు. అశ్వత్థామ పుట్టిన వెంటనే ఏడిచిన ఏడుపు గుర్రం అరుపులా ఉండడంతో అశ్వత్థామ అని నామకరణం చేస్తాడు ద్రోణుడు. ఇక అశ్వత్థామ పుట్టినప్పుడు తన నుదుటిపై మణితో పుడతాడు. ఆ మణి తన నుదుటిపై ఉన్నంత వరకు ఏ ఆయుధం వలన కానీ దేవతలు సర్పాల వలన కానీ ఎలాంటి భయమూ ఉండదు. ఇంకా ఆ మణి ఉన్నంత వరకు అశ్వత్థామకు ఆకలి కూడా వేయదట. ఎవ్వరూ తనని ఎదుర్కొనలేరు. శివానుగ్రహంతో అంత గొప్ప మణిని ధరించి పుడతాడు అశ్వత్థామ. ఇక అసలు విషయానికి వస్తే, మహాభారత యుద్ధం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడిని నిలువరించేందుకు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అబద్ధం చెప్పిస్తాడు. అశ్వత్థామ హతహ అని ధర్మరాజుతో గట్టిగా పలికించిన కృష్ణుడు ఆ తర్వాత కుంజరహ అని పలికి సమయంలో భేరీలు మోగిస్తాడు. వాస్తవానికి ఆ యుద్ధంలో చనిపోయింది ఒక ఏనుగు. కుంజరహ అంటే ఏనుగు అని అర్థం. ధర్మరాజు అబద్ధం చెప్పాడు. ఆ అసత్యం ధర్మరాజు నోట రాదు అనే ఉద్దేశంతో అశ్వత్థామ హతహ అనే మాటను నమ్ముతాడు. ఎంతో గొప్ప పాండిత్యం విలువిద్య తెలిసిన ద్రోణాచార్యుణ్ణి ఎవరూ కూడా ఎదిరించగలిగిన శక్తి సామర్థ్యాలు లేవు ఎవ్వరికీ కూడా. కానీ ఆ మాటలు నమ్మిన ద్రోణాచార్యుడు తన కొడుకు అశ్వత్థామ ఇక లేడనే బాధతో యుద్ధంలో పోరాటడాన్ని ఆపేస్తాడు. అంతేకాకుండా కురుక్షేత్ర సంగ్రామ ప్రారంభంలో అశ్వత్థామ చనిపోతే అస్త్ర సన్యాసం చేస్తానని చెప్పి ద్రోణుడు ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ బాధతో యుద్ధాన్ని ఆపివేసిన ద్రోణుణ్ణి దృష్టద్యుమ్నుడు అదే అదునుగా భావించి హతమారుస్తాడు. తన తండ్రి మరణవార్త విన్న అశ్వత్థామ తన తండ్రి చావుకు పాండవులే కారణమని వారిని ఎలాగైనా సరే హతమార్చాలని చెప్పి ఆవేదనతో రగిలిపోతాడు. దుర్యోధనుడిని అనుమతి తీసుకుని పాండవులను అంతం చేసేందుకు రంగంలోకి దిగుతాడు అశ్వత్థామ. యుద్ధ విద్యలో ఆరితేరిన అశ్వత్థామ దొరికిన వారిని దొరికినట్టు మట్టు పెడుతూ ఉంటాడు.
యుద్ధనీతికి విరుద్ధంగా అర్ధరాత్రి సమయంలో పాండవులు నిద్రిస్తూ ఉండగా దాడికి సిద్ధమవుతాడు. ఈ విషయాన్ని పసిగట్టిన శ్రీకృష్ణుడు పాండవులను అక్కడి నుండి తప్పిస్తాడు. కానీ అశ్వత్థాముడి దాడిలో పాండవుల యొక్క బిడ్డలైన Upa pandavulu మరణిస్తారు. తన తండ్రి మరణానికి కారణమయ్యారన్న కోపంతో పాండవులపై అశ్వత్థామ ఎగబడితే, ఇక తన బిడ్డల్ని చంపాడని చెప్పి కోపంతో పాండవులు అశ్వత్థామని వెంబడిస్తారు. ఇలా ఒకరికొకరు ఎదురుపడి విపరీతమైన కోపంతో అశ్వత్థాముడు తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు పాండవుల మీద. దానికి బదులుగా arjunudu పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు ఆయుధాలు చాలా శక్తివంతమైనవి కావడంతో వీటి ప్రయోగంతో లోకనాశనం అవుతుందనే విషయాన్ని గ్రహించిన యోగులు వాటిని వెనక్కు తీసుకోమని చెప్పి వారిద్దరికీ నచ్చ చెప్తారు. arjunudu పాశుపతాస్త్రాన్ని ఉపయోగించకుండా వెనక్కి తీసుకుంటాడు. ఒక్కసారి మాత్రమే ప్రయోగించడానికి వీలున్న బ్రహ్మాస్త్రాన్ని అశ్వత్థామ వెనక్కు తీసుకోలేక అర్జునుడి కోడలు అయిన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షిత్తుపై మళ్ళిస్తాడు. ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తు బ్రహ్మాస్త్రాన్ని దాడికి తీవ్రంగా గాయపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పరీక్షిత్తును రక్షిస్తాడు. ఆ సమయంలో అశ్వత్థామ చేసిన పనికి శ్రీకృష్ణుడు అశ్వత్థామని కుష్టు వ్యాధితో 3000 ఏళ్ల పాటు ఒంటరిగా బతుకుతూ ఉండని చెప్పి శపిస్తాడు. శ్రీకృష్ణుడి శాపం వలన ముఖం నుండి చీము నెత్తురు కారుతూ మానని గాయాలతో అశ్వత్థామ ఇప్పటికీ బతికే ఉన్నాడని పురాణాల ద్వారా చెప్పబడింది. అందుకే సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ కూడా పేరు పొందాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.